తిరుపతి జిల్లా గూడూరు పట్టణం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ షరీనా మాట్లాడుతూ, దివ్యాంగుల పెన్షన్ మరియు హెల్త్ పెన్షన్లను అనర్హులుగా నోటీసు అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే సంబంధిత మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ను సంప్రదించి తమ అర్జీని సమర్పించవచ్చని, అధికారులు మీ అర్జీని పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ జరిపించుతారని, షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీసు జారీ చేయబడుతుంది. ఎక్కడ, ఎప్పుడు అనే వివరాలను నోటీసు ద్వారా మీకు తెలియజేస్తారు. మరిన్ని వివరాలను సమీప గ్రామ వార్డు సచివాలయం అధికారులను సంప్రదించండి అని తెలియజేశారు.
ప్రజలకి ఒక చిన్న విజ్ఞప్తి. ఇప్పుడు జనవరి ఫిబ్రవరి ఈ ఇయర్ 2025 ఫిబ్రవరి నుంచి ఇంతకుముందు ఇష్యూ చేసిన సదరం సర్టిఫికేట్ రీవెరిఫికేషన్ జరిగి కొంచెం పర్సంటేజ్ని మార్చివేయడం జరిగింది. అట్లా పర్సంటేజ్ తక్కువ వచ్చిన వాళ్ళు మళ్ళీ రీఅప్పీల్ చేసుకునే దానికి గవర్నమెంట్ వాళ్ళు ఒక సౌకర్యం కలిగించారు. వాళ్ళు తొందరగా వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్లో రీఅప్పీల్ చేసుకుంటే వాళ్ళు అవన్నీ కలెక్ట్ చేసుకొని వాళ్ళ అప్లికేషన్స్ అన్నీ ఒకేసారి వాళ్ళకి స్లాట్స్ ఇచ్చి ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ రీఅసెస్మెంట్ చేసుకోవాలో వాళ్ళు తెలియజేస్తారు. ఇప్పుడు ఈరోజు ఎంపీడీఓ గారితో మాట్లాడితే ఎంపీడీఓ గారు చెప్పింది ఏంటంటే, వాళ్ళు వాళ్ళ కన్సర్న్డ్ సచివాలయంలో అప్లై చేసుకుంటే ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు మేము తెప్పించుకుంటాం, ఆ సర్టిఫికేట్లు, ఆ అప్లికేషన్స్ మేము తెప్పించుకొని మేము వెరిఫై చేసి వాళ్ళకి ఎక్కడికి పోవాల్సింది మేమే వాళ్ళకి డేటు టైం చెప్తామని తెలియజేశారు. అందుకని అందరూ హాస్పిటల్కి రానక్కర్లేదు. మీరు మీ సచివాలయంలో కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, ఆర్ మున్సిపాలిటీలో కానీ ఇవి సబ్మిట్ చేయవలసిందిగా కోరుచున్నాము. అంటే మీ అప్లికేషన్ని, మీ రీఅప్పీల్ అంటారు దాన్ని, మీకు వచ్చిన ప్రాబ్లమ్ని మీ పర్సంటేజ్ తగ్గితే తగ్గిందనేది మెన్షన్ చేస్తూ మీరు రీఅప్పీల్ చేసుకునే అవకాశాన్ని గవర్నమెంట్ వారు కల్పించారు. అది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. కానీ తొందరగా చేసుకోండి, ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.